కుషాయిగూడ జమ్మిగడ్డలోని 199/1, 376 సర్వే నెంబర్లలోని ప్రభుత్వ భూమిలో వెలుస్తున్న అక్రమ నిర్మాణాలను రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు పరిశీలించారు. ప్రభుత్వ స్థలాల్లో వెలుస్తున్న బహుళ అంతస్తుల భవనాలను చూసి అధికారులు ఆశ్చర్యపోయారు. త్వరలో స్థలానికి ఫెన్సింగ్ వేస్తామని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా 199/1, 376 సర్వే నెంబర్లలో ప్రభుత్వ స్థలంపై హైడ్రా అధికారులు దృష్టి తీసుకెళ్తామని స్థానిక కార్పొరేటర్ శిరీష సోమశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సుచరిత మాట్లాడుతూ స్థలాన్ని వెంటనే ఫెన్సింగ్ చేసి స్వాధీనం చేసుకుంటామని, ఇప్పటికే నిర్మాణం జరిగిన ఇండ్లకు నోటీసులు ఇచ్చామని, ప్రభుత్వ స్థలాలు ఎవరు కబ్జా చేసినా చట్టపరమైన చర్యలు చేపడతామన్నారు. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ విభాగం ఏసీపీ సంఘటన స్థలానికి చేరుకుని అక్రమ నిర్మాణాలను పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ అధికారులు ఇప్పటికే స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు.
నడవడానికి యాక్సెస్ పెట్టాలి. సో ఎలాగో ఆ కార్నర్కి వేస్తుంటారు కదా, ఇప్పుడు ఈ దారి ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది కదా. కొంచెం దారి ఇడిచిపెట్టు. లేకపోతే ఇంట్లో ఉందురా, ఈ రూమ్ లో ఉందురా. ఒక్క నిమిషం ఆగమ్మా. కాదు, నువ్వు ఈ రూమ్ లో ఉందురా. దా, ఈ రూమ్ లోకి రా. మాకు సంబంధం లేదండి, మాకైతే సంబంధం లేదు, మాకు సంబంధం లేదు.
తీసుకురా తీసుకురా,
నువ్వు మేకలు ఉంటే ఆల్టర్నేట్ చూసుకో, నీ కోసం మళ్ళీ సెంటు జాగా కూడా వదలాల్సిన అవసరం లేదమ్మా.
18 తారీఖు వరకు టైం ఇస్తున్నారు కదా.
లేదమ్మా, లేదు లేదు లేదు.
ఆయన కూడా రిపోర్టర్గా ఆయన బాధ్యత ఎట్లా చేసిండో, ఇలా అధికారులైనా మేమైనా ఎవరిమైనా మేము ఏం పని చేయాలో అదే చేస్తున్నాం. దానికి మిక్కి చేయడానికి ఏం లేదు. పేపర్ ఒక కాపీ మాకు చేయండి. We'll see what we can do.
Ram.
Legal procedure ఏది ఉంటే అది go on. Thereafter చూద్దాం. నోటీస్ ఇచ్చేసి రెవెన్యూ వాళ్ళు ఇచ్చిర్రు, మనం కూడా ఇవ్వాలి కదా. మన రెస్పాన్సిబిలిటీ మనం ఏం చేయాలో అది చేయాలి. చేసే కాపీ మా ఆఫీస్లో. Thank you. నేను పేపర్స్ ఉంటే నాకు కూడా ఇదా కాపీ. అయినా లీడర్లు అయినా చూసి చూడకుండా వదిలేస్తారు. మనం ఆ గవర్నమెంట్ జాగాలనే ఇంద్రభవనం కట్టామనుకో, అందరి కళ్ళు దాని మీదే పడుతుంది. సో ఈడ లీడర్లు అయినా అధికారులు అయినా చేయడానికి ఏం లేదు, వాళ్ళ తప్పేం లేదు. చేసిన తప్పల్లా మొత్తం మీ ఇదే.
మనం మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుంది అమ్మా. అదే నేనేమంటున్నా, నా గాలి నడుస్తుందని నేను విర్రవీగింది అనుకో, 5 ఏళ్ళు అయితే నా గాలి పోయింది అనుకో, పోయినాక మళ్ళీ నేను కూడా జనాల దగ్గర పోయేటట్టు ఉండాలి కదా. సో ఇవాళ నీ లెక్కనే ఇంకో 10 మంది కూడా నన్ను అడుగుతారు కదా, నన్ను ఉన్నావు ఏం చేస్తున్నారు భయ్ అని అడగరా? మీరు మాట్లాడితే మేము మాట్లాడాలి. దాని ప్రకారం మాట్లాడాలి. అమ్మాయి మేము చేసిన తప్పు ఏమీ లేదు. మనం జనరల్గా ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తాం, కనీసం అధికారులు లేకపోతే లీడర్లు కానీ చెప్తాం కదా. అంటే మనం కట్టాము అంటే ఏదో ధీమా ఉంటుంది కదా. అరే ఈ ధీమాతో కట్టాము, ఏ ధీమాతో కట్టారు? ఇప్పుడు మీరు చేసిందంతా మీరు చేసేసి అన్నా నువ్వేం చేయకపోతే నేను చచ్చిపోతా, నేనేం చేయనుకుంటుంది?
నేను చచ్చిపోతా అంటున్నాను. అనలే ఆ మాట అనలే.
నాకు ఇట్లా మీరు చెప్పారా కట్టుకునేటప్పుడు?
అనలే అనలే.
అప్పుడు మేము ఈక లెక్క కూడా అనిపించలేదు మీకు ఎవరికి.
లేదన్నా, అట్లా ఎప్పుడు మేము అనుకోలేదు.
మరి ఎట్లుంది? ఎట్లుందో చెప్పండి, ఎట్లుందో చెప్పండి,
అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నాం కదా వ్యవసాయమే చేస్తున్నాం.
ఎట్లుందో చెప్పండి. ఏ ధీమా ఉంటుంది? నా అల్లుడు కాడ ఫుడ్ కోర్ట్ కడితే అరే సోమన్న వాళ్ళ అల్లుడు అని చెప్పారంట. కడితే సోమన్న వాళ్ళ అల్లుడు కాబట్టి 5,000 డిస్కౌంట్ ఇస్తున్నా, 5,000 వేయరు అని ఫోన్పేలో వేయించుకోండు. ఆ ఫోన్పే కాపీ కూడా ఉన్నది. అంటే ఇట్లాంటి వాళ్ళు మేము ఏం హెల్ప్ చేయాలి?
అట్లా కాదు కదన్నా. ఇప్పుడు మా అన్న, మా అత్తమామలు తెలుసు కదన్నా, అప్పటి నుంచి చేసిందే కదా.
మేము ఈకలు లెక్క కనిపిస్తే తెలిస్తే ఏం చేయాలి? మీ ఆయనకు తెలియదు, మేము ఎవరిమో మీ వాళ్ళకి తెలియదా? తెలుసు కదా.
అప్పటి నుంచి మా అత్తమామలు చేస్తే మేము కూడా తెలుసు కదన్నా.
ఇప్పుడు ఎగర్నిస్తున్నారు కానీ ఎక్కువ ఎగిరినాం అనుకో.